మెదక్ జిల్లా ఝాన్సీ లింగాపూర్లో సర్పంచ్ స్థానానికి తండ్రి కుమారుడు ఇద్దరు నామినేషన్ దాఖలు చేశారు. 1563 మంది ఓటర్లు ఉన్నటువంటి ఆ గ్రామ సర్పంచ్ స్థానం బీసీకి రిజర్వ్ అయింది. మొత్తం 10 మంది నామినేషన్లు వేశారు. వీరిలో సొంత తండ్రి కుమారుడు రామకృష్ణయ్య, వెంకటేష్ ఉన్నారు. ఇద్దరు పోటాపోటీగా నామినేషన్ వేయడం చర్చనీయాంశంగా మారింది.
మెదక్ జిల్లా రామాయంపేట మండల్ ఝాన్సీలింగాపురం. నా పేరు రామకృష్ణ, మాణిగల్ల రామకృష్ణ అంటారు. నేను 12 ఏళ్ళు నడమ గ్యాప్ వస్తే 12 ఏళ్ళు సర్పంచ్ చేసిన, అభివృద్ధి పనులు అన్నీ చేసిన, ప్రజలు ఏమేం చేసినాయి చెప్పన్నా. సిసి రోడ్లు పోసిన, మరుగుదొడ్లు కట్టిన, మా ఊరు శానిటేషన్ అనే కానీ మా సిసి రోడ్లని కానీ మా ఊరు ఫస్ట్ వచ్చింది. ఈ స్కూల్లో పిల్లలు గుడక ఒక 5 మందిని 10 మందిని బయటకు పోయే ప్రయత్నంలో చదువుకున్నారు, బయటకు వెళ్ళిపోయారు. ఢిల్లీకి దాకా పోయినరు మా పిల్లలు. నేను స్కూళ్ళకి చదివి రాత్రి పగలు పైలమ్మ మంచిగా చదువుకోండి, అలాగే ఏది లేకున్నా సహకారం చేసి చదివిపించిన. మా ఊళ్ళే మండల అందులో అన్నిట్లల్లా మా ఊళ్ళోనే పిల్లలు ఫస్ట్ వచ్చిండ్రు. దాని గురించి నువ్వే ఉండాలి అనేది ప్రజలందరూ కోరుకొని నామినేషన్ వేసుడు జరిగింది. మెదక్ జిల్లా.